Hi guys, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే 2024 మా బాబు బర్త్డే, 2025 మా బాబు బర్త్డే రెండు కూడా ఒకే వీడియో అయితే చేయడం జరిగింది. 2024 అయితే బాగా అయ్యింది, అంటే నేను అనుకున్న విధంగా అయింది. 2025లో మాత్రం నేను ఒకటి అనుకున్నాను, ఇంకొకటి అయ్యింది. అది ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను వీడియో వస్తున్నప్పుడు. Let's watch.
H A P P Y, H A P P Y, H A P P Y, happy, happy birthday. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday to you.
2025కి వచ్చేసరికి బర్త్డే అది లాస్ట్ ఇయర్ది అమ్మ వాళ్ళ ఇంట్లో జరిపాను, ఇదేమో మా ఇంట్లో. యాక్చువల్లీ నేను అదే పార్టీ హాల్ ఉంటుంది కదండి, హ్యాపీ బర్త్డేస్ అన్ని bride to be mom to be చేసుకొని పార్టీ హాల్స్, అది బుక్ చేశాను అనమాట. అయితే లేట్ అయిపోయింది బాగా. లేట్ అయిపోవడం వల్ల నాకు కోపం వచ్చేసి నేను క్యాన్సిల్ చేసేసి ఇంట్లో నేను ఒక్కదాన్నే కేక్ కట్ చేయించుకున్నాను. మా అక్క వచ్చింది, మా అమ్మ, మా అన్నయ్య, మా బావ అందరూ నా మీద కోప్పడ్డారనమాట. బుక్ చేసింది మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ చేసింది తిక్కలని. ఆ టైంలో నాకు చాలా కోపం వచ్చింది. ఇంకా మరి వచ్చి రిటర్న్ వచ్చేసాను అనమాట కేక్ పట్టుకొని. అప్పుడు ఆ మూమెంట్లో అలా అనిపించింది. బట్ నా సంతోషం కొరకైతే బాగానే జరిగింది. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగలేదు కాబట్టి కొంచెం బాధ అనిపించింది. బట్ నెక్స్ట్ ఇయర్ అయితే బాగా చేస్తానని చెప్పేసి నా కొడుకు అయితే ప్రామిస్ చేశాను, చేస్తాను. సో బాగానే చేశాను, హ్యాపీగా అనిపించింది, వాడు కూడా హ్యాపీ. నా వీడియోని అయితే చివరి వరకు చూసినందుకు thank you, thank you, thank you, thank you so much. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Bye bye, bye guys. Thank you for supporting me, keep supporting me.